హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఒక వారం ముందట మా అన్న వాళ్ళు మాకు ఒడిబియ్యం పోసాం కదా. సో 9 డేస్ తర్వాతకి ఈరోజు రైస్ అయితే వండాలన్నమాట. అది కూడా బెల్లం అన్నం చేయాలి. సో ఇప్పుడు 9 రోజులు అయినందుకు ఈ రోజు అయితే చేస్తున్నాను. సో మా చెల్లెల్ది అలాగే నావి ఇద్దరివి అనమాట. ఇదిగోండి. సో ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేసేస్తాను. రెండు ఉన్నాయి కదా, మా ఇద్దరివి ఈ రోజే వండేస్తాను. ఫ్రూట్స్, కొబ్బరి గిన్నెలు, బెల్లము, కొత్త బెళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా ఆకులు అయితే <laughs> ఎండిపోయాయి. సో ఇదంతా రైస్. ఇది మా చెల్లెల్ది. సేమ్ అనమాట, ఇద్దరికి ఒకేలాగానే. ఇప్పుడు దీంట్లో కొంచెం, దీంట్లో కొంచెం రైస్ తీస్తాను. ఫైనల్గా అయితే ఈ రైస్ని కడిగి ఇప్పుడు రైస్ ఎక్కిచ్చేస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే రైస్ని అయితే 3 సార్లు కడిగేసినాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పెట్టేస్తాను. సరేసురుతోనే పెట్టేస్తున్నాను. ఇంకా మనకి అన్నం ఉడికేంత వరకు ఇలాగే వదిలేస్తాను. కింద లేదో చూద్దాము. అన్నం ఉడకడానికి వచ్చేసింది. అదో అన్నం ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వంచేస్తాను. చేసినాను. ఇంకా ఇప్పుడు అన్నాన్ని కొంచెంసేపు మగ్గిచ్చేస్తాను సిమ్లో పెట్టి. ఓకే అండి, ఇప్పుడు కొబ్బరి ఉంది కదా, దీన్ని సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు నెయ్యిలో దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి. స్టవ్ వెలిగించేసినాను.
2 స్పూన్లంతా నెయ్యి వేసేసుకున్నాను. సో నెయ్యి అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి ఫ్రై చేసుకుందాము దోరగా అయ్యేంత వరకు. ఇదిగోండి దోరగా అయిపోయినాయి. ఇప్పుడు తీసేద్దాము ప్లేట్లోకి. బెల్లము ఒకవేళ తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు బెల్లాన్ని అంతటిని దంచుకుంటాను. ఇట్లా ఒక న్యూస్ పేపర్లో వేసేసుకొని బెల్లం అయితే మెత్తగా దంచుకున్నాను. ఇప్పుడు దీన్ని పాకం పడదాము. సో గిన్నె అయితే ఆల్రెడీ పెట్టేసాను నేను. సగం కన్నా కొంచెం ఎక్కువ టీ గ్లాస్ అంత వాటర్ వేసేసినాను. ఇప్పుడు బెల్లాన్ని అంతటిని దీంట్లోకి వేసుకుందాం. బెల్లాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాకం ఏమి ముదురు పాకం ఏం లేదు, నార్మల్గా బెల్లం కరుగుతే చాలు. సో ఇలా కరుగుతున్నప్పుడే 2-3 ఇలాచీని కచ్చపచ్చగా బాగా దంచేసి దీంట్లో వేసుకుందాము. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. బెల్లం ఒకటి కరగడం ఒకటే ఆలస్యము. బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది అన్నంలోకి వేసేయడమే. సో బెల్లం కరిగించినప్పుడు దీంట్లో రాళ్ళు ఏదైనా చెత్త అలా ఉంటుంది కదా, సో మనం ఇలాగ వడకట్టేసుకొని వేసేసుకున్నాము. పాకం అంతా వేసుకున్నాక ఇట్లా అన్నంలోకి కలుపుకోవాలి. మనము ఫ్రై చేసి పెట్టిన ఇవి కూడా ఉన్నాయి కదా, సో నెయ్యితో సహా వీటన్నిటిని వేసేద్దాము. సో బెల్లం వేస్తాం కదా, కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది, అందుకనే సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు కొంచెం దగ్గర అయ్యేంత వరకు మూత పెట్టేసి ఇలా కొద్దిసేపు వదిలేద్దాము. బెల్లం అనేది దగ్గరికి అయిపోతుంది. దానికైతే బెల్లం రైస్ అయితే రెడీ అయింది. చూద్దామండి ఎట్లా ఉందో ఏంటి అనేది. ఫస్ట్ టైం బెల్లం అన్నం చేసినాను, నేను ఎప్పుడు చేయలేదు ఇంతవరకు. మా అమ్మ చెప్పింది అనమాట ఎట్లా చేయాలి ఏంటని. సో దాని ప్రకారంగా అయితే నేను చేసినాను.
సో అన్నం అయితే వేడివేడిగా ఉంది, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. సో ఎలా ఉందనేది టేస్ట్ చేసి చెప్తాను. బెల్లం అయితే అంటే స్వీట్ అయితే బాగా సరిపోయింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. సో ఇంకా మా పిల్లలు కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు చేస్తే తినాలనేసి, ఇంకా వాళ్ళకు కూడా వడ్డిచ్చేస్తాను. రండి మరి. ఏ పిల్లలు, మా పిల్లలు ఎప్పుడెప్పుడు తినాలని రెడీగా ఉన్నారు. పడ్డానా పడ్డానా? పిల్లలు సూపరా? సూపర్. బెల్లం అన్నం చేసిన తర్వాతకి అందరు తినిపించాలి కదా. సో ఇక్కడ మనకు అంతగా ఎవరు తెలియదు కాబట్టి ఇంకా ఇంటింటికి అయితే ప్లేట్ అయితే పనిచేస్తున్నాము రైస్ పెట్టేసి.